హలో గైస్, ఇప్పుడు మన vizianagaramలో ఫ్రీగా ఎగ్ కర్రీ తినాలనుకుంటే వీడియో ఎండ్ వరకు చూసేయండి. అండ్ ముఖ్యంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. ఇంతకీ ఆఫర్ ఎక్కడ నుంచి చూస్తున్నారా? ఈ షాప్ లోనే, విజయవాడ వారి ఆర్ఆర్ పుల్కా పాయింట్. దీని లొకేషన్ ఎక్కడంటే ఎగ్జాక్ట్ గా మన కోట జంక్షన్ నుంచి గుంసికి వెళ్లే రోడ్ లో రైట్ సైడ్ లో ఎంట్రన్స్ లోనే ఉంటుంది. ఇక్కడ వెజ్ తినే వాళ్ళ కోసం అయితే పన్నీర్ బటర్ మసాలా, మేతి చామన్ అండ్ చనా కర్రీ ఉంటుంది. ఇంకా నాన్ వెజ్ తినే వాళ్ళ కోసం అయితే egg curry, egg bhurji curry and chicken curry ఉంటుంది. వీళ్ళ దగ్గర అన్ని ఐటమ్స్ ఒక్కొక్కటిగా ట్రై చేసా, అన్ని చాలా బాగా నచ్చాయి. కానీ మస్ట్ ట్రై ఐటమ్స్ ఏంటంటే egg curry, chicken curry and methi chaman. ఇంకా ప్రైజెస్ విషయానికి వస్తే త్రీ పుల్కా చనా కర్రీ కలిపి thirty rupees and half chicken curry and three phulka sixty rupees. ఇంకా రిమైనింగ్ కర్రీస్ లో ఏదైనా హాఫ్ కర్రీ ప్లస్ త్రీ పుల్కా తీసుకుంటే ఫిఫ్టీ రూపీస్. ఇంకా ప్రైజెస్ అయితే చాలా రీజనబుల్ గానే ఉన్నాయి. అండ్ వీళ్ళు మన కోసం స్పెషల్ గా veg and non veg combos కూడా ఇస్తున్నారు, అది కూడా హండ్రెడ్ రూపీస్ లోపే. ఆ కాంబో డీటెయిల్స్ అన్ని కింద కామెంట్ లో మెన్షన్ చేసా, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఇంకా ఫైనల్ గా ఆఫర్ విషయానికి వస్తే మన పేజ్ని ఎవరైతే ఫాలో చేస్తున్నట్టు వాళ్ళకి చూపిస్తారో వాళ్ళకి హాఫ్ ఎగ్ కర్రీ ఫ్రీగా ఇస్తారు. కానీ మినిమం బిల్ ఫిఫ్టీ రూపీస్ ఉండాలి. ఈ ఆఫర్ మనకి ఈ నెల ఇరవై మూడో తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు ఉంటుంది. ఇంకా వీలైనంత తొందరగా వెళ్ళి ఎగ్ కర్రీ ఫ్రీగా తినేయండి. అండ్ తిన్నాక ఎలా అనిపించిందో కింద కామెంట్లో చెప్పండి. ఇట్లో మీ Upma pesarattu.